ఉన్నటువంటి సోషల్ మీడియా యాక్సెస్ కానివ్వండి సో మోస్ట్ ఆఫ్ ద టైమ్ ఏంటంటే లాస్ అయిపోతుంది సో దాంట్లో పడిపోయి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ చూద్దాం అనుకునే గంట తర్వాత దాంట్లో ఇన్వాల్వ్ అయిన పరిస్థితి కనిపిస్తుంది సో ఏమైనా లాంటి సిచ్యువేషన్ ఫేస్ చేశారు లేకపోతే అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసేటువంటి వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి ఇప్పుడు గైడెన్స్ పార్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ సోషల్ మీడియాకి దూరంగా ఉండాలి ప్రిపరేషన్ అంటేనే మీ ఫోన్ మీ చేతిలో ఉండొద్దు అనే కాన్సెప్ట్లో ఆ ఏజ్ క్రైటీరియా నుంచి వచ్చాను నేను నైంటీస్ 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 క్యాండిడేట్స్ కాబట్టి మీ ఫోన్ మీ దగ్గర ఉండొద్దు ఫోన్ మీ దగ్గర ఉంటే మీరు ప్రిపరేషన్ చేయలేరు అని వచ్చాను బట్ నేను చెప్తున్నాను సార్ నా దృష్టిలో నా ప్రిపరేషన్లో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ నాకు నా ఇప్పుడున్న అంటే నెట్వర్క్ నెట్వర్క్ హెల్ప్ చేసింది అంటే ఏంటి ఇంటర్నెట్ కానీ మొబైల్ ఫోన్ కానీ ఐప్యాడ్ ట్యాబ్స్ కానీ ఇవే హెల్ప్ చేశాయి నాకు ఎందుకంటే మీరు ఆన్లైన్ని ప్రాపర్గా ఉపయోగించుకుంటే మీకు ఆన్లైన్లో కన్నా బెస్ట్ సోర్స్ దొరకదు ఎందుకంటే ఈ ఈ ఇప్పుడున్న టెలిగ్రామ్ ఛానల్స్ కి ఇప్పుడుండే ఆన్లైన్ సోర్స్ కి ఇప్పుడుండే అవైలబిలిటీ ఆఫ్ మెటీరియల్ కి ఆఫ్టర్ కోవిడ్ ఆఫ్టర్ కోవిడ్ పీరియడ్ మెయిన్లీ ఎంత సోర్స్ ఉందంటే అంత సోర్స్ ఉంది మీరు ఆ ప్రాపర్గా ఉపయోగించుకుంటే చాలా బెస్ట్ సోర్స్ వస్తుంది కానీ మీరు అన్నట్టు ఎంత ఆన్లైన్ ఉండగా అంత నెగిటివ్ ఉంటుంది ఏంటంటే మనము స్క్రీన్ టైమింగ్ ఎక్కువ పెరిగిపోయింది అంటే మనము ఒక ఫార్టీ మినిట్స్ ఒక వీడియో చూసిన తర్వాత రేపు ఒక ఫైవ్ మినిట్స్ రిలాక్స్ అవుదాం రిలాక్స్ అని చెప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ ఓపెన్ చేసిన వీడియోస్ ఏదైనా టైం గా చూసిన కామెడీ వీడియోస్ కానీ అది హాఫ్ అన్ అవర్ ఫార్టీ మినిట్స్కి వెళ్ళిపోతుంది అంటే కానీ ఇక్కడ కూడా మీ మైండ్ సెట్ మైండ్ సెట్టే ప్లే చేస్తుంది అందుకే అంటే ప్రిపరేషన్ ఇస్ ఆల్ అబౌట్ మైండ్ సెట్ అని మీరు ఫార్టీ మినిట్స్ ఒక వీడియో ఏదైనా నార్మల్గా ఆన్లైన్ క్లాసెస్ విన్నా లేకపోతే ఆన్లైన్లో మీకు మెటీరియల్ చదివినా కానీ ఒక టైం పెట్టుకోవాలి టూ త్రీ మినిట్స్ ఆర్ మోస్ట్లీ ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువ వేరే ఏం చూడొద్దు అనమాట వేరే ఫేస్బుక్ స్కోల్ చేయడం ఇన్స్టాగ్రామ్స్ కోల్ చేయడం చూడొద్దు అంటే నేను అలా పెట్టుకునేవాన్ని ఒక టైంలో నాకు అనిపించింది కూడా నా టెక్నికల్ జాబ్ ప్రిపరేషన్ ఉన్నప్పుడు నేను నాకు నాకు తెలియకుండా కూడా నేను ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ఎక్స్ట్రా కరికులర్ ఆక్టివిటీస్ ఇన్స్టాగ్రామ్లో ఏదో ఫీడ్ చూడడం యూట్యూబ్లో కామెడీ వీడియోస్ చూడడం అట్లా తెలియకుండా వెళ్ళిపోయాను అట్లా కొన్ని అట్లా చాలా టైం కూడా వేస్ట్ అయింది కానీ ముందు ఫోన్ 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 పోన్ ఒకటే ఫిక్స్ అయ్యాను నేను ఒక వన్ అవర్ ఏదన్నా ట్యాబ్ కానీ లేకపోతే ఫోన్ కానీ నాకు సోర్స్ చదవాలి అనుకుంటే టెన్ మినిట్స్ నుంచి ఎక్కువ పెట్టుకో పెట్టుకోవద్దు వేరే ఫేస్బుక్ స్క్రోలింగ్ కానీ యూట్యూబ్ కామెడీ వీడియోస్ కానీ జస్ట్ మైండ్ రిలాక్స్ కావడానికి కానీ మెంటల్గా ప్రిపేర్ అయ్యాను సో అప్పటి నుంచి ఎక్కువ స్క్రీన్ టైమింగ్ మేనేజ్ చేసుకుంటు కొన్ని యాప్స్ ఉంటాయి అనమాట మీరు నాన్ యాక్టివిటీస్కి ఎంత స్క్రీన్ టైమ్ పెడుతున్నారని ఒక యాప్స్ ఉంటాయి నేను ఏ యాప్స్ దొరుకుతాయి అంటే ఎంత టెక్ ఎంత ఐటీని యూజ్ చేసుకుని అంత ఐటీని యూజ్ చేసుకుని ఇంత టైమే చూడాలి ఇంత టైమే నేను ఇన్వెస్ట్ చేయాలని పెట్టుకున్నాను సో నేను చెప్పేది కూడా ఒకటే ఇప్పుడు ఫోన్ పక్కకు పడేసే చదవాలనే కాన్సెప్ట్ లేదు ఇప్పుడు మీకు ఆన్లైన్ మెటీరియల్ ఎక్ యూజ్ అవుతుంది నా దృష్టిలో నేను లైవ్ ఎగ్జాంపుల్స్ ఇచ్చి గ్రూప్ వన్ లో మెయిన్ మెయిన్ మంచి మంచి ఎగ్జాంపుల్స్ ఇవ్వడానికి కారణమైంది కూడా నా ఇప్పుడు ఆన్లైనే బికాజ్ ఎవ్రీడే ఏదో ఒక టైంలో లో ఏదో ఒకటి స్క్రోల్ చేయడం వల్ల ఏదో ఒకటి తెలుస్తుంది నా మైండ్ సెట్ ఏంటంటే ఆ దీన్ని ఎక్కడ ఉపయోగించుకోవచ్చు ఏదైనా ఇప్పుడు ఏదైనా ఇష్యూ జరిగింది అనుకోండి ఎక్కడ ఉపయోగించుకోవచ్చు నాకు అట్లా చాలా ఎగ్జాంపుల్ కూడా జరిగింది అంటే గ్రూప్ వన్ లో క్వశ్చన్ అనమాట అర్బనైజేషన్ వల్ల అర్బనైజేషన్ వల్ల క్యాస్టిజం పెరుగుతుందా లేదా అని క్వశ్చన్ వచ్చింది సో దాన్ని ఎట్లా ఎట్లుంటుందంటే కామన్ ప్రెసెన్స్ ఆఫ్ మైండ్ ఉపయోగించాలి ఎక్కడో నేను టైం పాస్ అయితే స్క్రోల్ చేసినప్పుడు నాకు భవానీ జాతరని ఎవరు అంటే ఆల్ కమ్యూనిటీస్ కలిపి పార్టిసిపేట్ చేసి సెలబ్రేట్ చేసుకున్నారని చెప్పింది సో ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట అంటే ఈవెన్ దో దట్ బిలాంగ్స్ టు ఎస్టీ కేటగిరీ అయినా కానీ అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకోవడము లేదా పీర్ల పండగ అని చెప్పేసి ఇంకోటి ఉంటుంది కదా పీర్ల పండగ ఈవెన్ ముస్లిమ్స్ హిందూస్ కలిపి అంటే కొన్ని కొన్ని మీకు లైవ్ ఎగ్జాంపుల్స్ కూడా మీకు ఎగ్జాంపుల్ చాలా యూజ్ అవుతాయి అంటే నేను ఏమంటున్నాను అంటే మీరు ఆన్లైన్ని మీరు ఎలా ఉపయోగించుకుంటున్నారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది మీరు పాజిటివ్ సెన్స్ తీసుకుంటే ఆన్లైన్ ఫోన్ మొబైల్ ఈజ్ వన్ ఆఫ్ ద బెస్ట్ సోర్స్ మీరు నెగిటివ్ సెన్స్ తీసుకుని నెగిటివ్ అవుతుంది కానీ మనకు తెలియకుండా మన చేతిలో నుంచి దాటిపోయినప్పుడు దాన్ని ఎలా ఆపాలో కూడా తెలియాలి అలాంటప్పుడు ఇట్లాంటి కొన్ని యాప్స్ ఉంటాయి మన స్క్రీన్ టైం పనిచేసే చేసే యాప్స్ లేకపోతే మీరు ఫైవ్ మినిట్స్ చేశారంటే ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతే అలాంటి యూజ్ చేసుకొని ముందుకెళ్తే వెరీ పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి